Welcome to C B R News.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు చేనేత సభలో కీలక వ్యాఖ్యలు చేసిన బుట్టా రేణుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వస్తుందని కార్యకర్తలకు పిలుపునిచ్చిన బుట్టా ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త పోరాటానికి సిద్ధం కావాలని అన్నారు. పోరాటం ద్వారా అభివృద్ధి సాధించుకోవాలని పిలుపునిచ్చారు. బీసీలకు న్యాయం చేసిన పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ మాత్రమే. కూటమి ప్రభుత్వానికి పనులు చేయడానికి సమయం ఇవ్వాలి. కార్యకర్తలకు మనోధైర్యాన్నిచ్చి ముందడుగు వేయాలని అన్నారు. C B R T V news managing director Boggula Raju.
కోరుతున్నాం. అలాగే మన కౌన్సిలర్ అంపమ్మ గారిని.
పైన ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళారు. అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు రిజల్ట్ ఇస్తుంది, ఆ నమ్మకం నాకుంది. ఎప్పుడైతే మనం ఇండిపెండెంట్గా ఆర్థికంగా బలోపేతం అవుతామో పేదవారు, అప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి అనేది కూడా ఆటోమేటిక్గా అవుతుంది. దానికి కనీసం కొన్ని సంవత్సరాలు కావాలి. కాకపోతే మన రాజ్యాంగ పరంగా మనకు ఓన్లీ ఐదు సంవత్సరాలే ఉంది కాబట్టి, ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది కాబట్టి మనకు అక్కడ బ్రేక్ పడి ఉంది. కానీ ఏదైతే ఇందాక పెద్దలందరూ చెప్పారు, అబద్ధపు హామీలతో వాళ్ళు ముందుకు వచ్చారు, కానీ అవన్నీ కూడా నెరవేర్చని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇంకా మనం కొంచెం సమయం సమయం ఇవ్వాలి. ఎందుకంటే రెండు నెలల్లోనే మనం ఏం మాట్లాడడం కూడా సరైనది కాదు. కాబట్టి ఇంకొంచెం సమయం ఇచ్చి చూద్దాం. తప్పకుండా మన ప్రభుత్వం మరీ ఇరవై తొమ్మిదిలో మరీ మన ప్రభుత్వం వస్తుంది. మనం అందరం కూడా ఇంకా మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని నాకు ఆ నమ్మకం ఉంది. అదే నమ్మకంతో మనందరం ముందుకు పోదాం. మనందరం ప్రజా ప్రతినిధులుగా ఇక్కడ ఉన్నాం కాబట్టి ప్రజా ప్రతినిధులుగా మనం నిరుత్సాహపడకూడదు. మనం ధైర్యంగా ఉంటేనే ప్రజలకి ధైర్యాన్ని ఇవ్వగలుగుతాం, ప్రజలలో మన బలంగా పోగలుగుతాం. కాబట్టి ఈరోజు ఈ చేనేత దినోత్సవ సందర్భంగా ఇది ఒక వేదికగా నేను ఈ అవకాశాన్ని తీసుకొని రాజకీయంగా కూడా మీ అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇస్తున్నాను. సో మన అందరం ఇవాళ కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా, మన ప్రాంతంలో మనకి రావాల్సిన హక్కుల పైన పోరాటం చేస్తూ మనం ముందుకు వెళ్దామని మీ అందరికీ తెలియచేసుకుంటూ, చేనేతలుగా ఒక మార్కుని ఇక్కడ మనం పెట్టుకున్నాం. అంటే ఒక ఎమ్మిగనూరు అంటేనే రాష్ట్రంలో ఎవరైనా ఫస్ట్ అనేది చేనేతలు ఉన్న ప్రాంతంగా అది ప్రసిద్ధి చెందింది. కాబట్టి ఆ బాధ్యత మనకి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కలిసి చేనేతల జీవితాలలో మార్పును తీద్దాం, అలాగే మన హక్కుల కోసం పోరాడదాం. మన ప్రభుత్వం వచ్చేంత వరకు సహనంతో ఓపికతో మనందరం కలిసికట్టుగా ఉందా అని మీ అందరికీ తెలియచేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఇంకా ముందు ముందు ఎన్నో మంచి కార్యక్రమాలు ఇలాగే మనం చేసుకుంటూ ముందుకు వెళ్దామని తెలియచేసుకుంటూ, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.